మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో వ్యాక్సిన్ ఎంత కొరతగా ఉందో ఈ ప్రస్తుతం నేను చూపించేటువంటి వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. అయితే వ్యాక్సిన్ వేయించుకునేటప్పుడు ఖచ్చితంగా మాస్క్ పెట్టుకోవాలి, సామాజిక దూరం, శానిటైజేషన్ ఇవన్నీ ఉన్నాయి. అయితే కొరత వల్ల నాకు వేయి నాకు వేయి నాకు వేయి అని చెప్పేసి అని ఎంతగా ఆరాటపడుతున్నామో ఇప్పుడు కానీ అర్థం కావట్లేదు. అంటే బర్రె చస్తే కానీ పాడి బయటపడదని అంటారు పాత సామెత. అలాగే మనకి సెకండ్ వేవ్లో మనం ఎవరో ఒకరం ఈ కరోనాకు గురైతే కానీ దాని ప్రభావం ఎంతో మనకి గుర్తు రావట్లేదు. ఒకప్పుడు మాత్రం వ్యాక్సిన్ ఇచ్చి వేయించుకోండి, నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ఇప్పుడు, అరవై సంవత్సరాల నుంచి పైబడ్డ వాళ్ళకి ఇప్పుడు, పద్దెనిమిది ఏళ్ళ నుంచి పైబడ్డ వాళ్ళకి ఇప్పుడు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నిసార్లు గీపెట్టుకున్నా కూడా మనం వ్యాక్సిన్ వేయించుకోలే. కానీ వ్యాక్సిన్ వేయించుకోకపోగా అది వ్యాక్సిన్ వేయించుకుంటే ఏం జరుగుతుందో అని చెప్పేసి అని భయపడటం ఎక్కువైపోయింది మనం ఇప్పుడు. కానీ మనకు ఉన్నటువంటి ప్రజెంట్ ఆపద్బాంధుడు ఎవరయ్యా అంటే వ్యాక్సినే. ఆ వ్యాక్సిన్ కొరత రావటం, అందులోనూ చాలా తక్కువ మందికి వ్యాక్సిన్ అందటం వల్ల మనం ఎంతగా ఆరాటపడతా ఉన్నామో వ్యాక్సిన్ కోసం చూడండి.
ఇదిగో ఇదిగో ఇక్కడ ఇక్కడ మేడం పైన.